సజ్జాపూర్ గ్రామంలో చాలా సంవత్సరాలుగా పాత కరెంటు స్తంభాలు విరిగి పడుతున్నవి. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎన్నిసార్లు ప్రజలు విన్నవించుకున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. కోహీర్ మండల పరిధిలో గల సజ్జాపూర్, ఖానాపూర్ గ్రామ శివారులో సంగప్ప, నాగయ్య అనే రైతుల పొలంలో డడ్ కేవీ కరెంటు తీగలు ఎంతో ప్రమాదకరంగా మారి కనీసం పంటలో పనిచేయడానికి ప్రజలు రావడానికి భయపడుతున్నారు. ఎటు తోచని స్థితిలో రైతులు తల పట్టుకొని వేదన చెందుతున్నారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేదని పొలాలకు వెళ్లడానికి రైతన్నులు భయపడుతున్నారు. కురుస్తున్న వర్షానికి పొలం తడిగా ఉండడం ద్వారా కరెంట్ షాక్ తగులుతుందని పంటలను వదిలి దిక్కుతోచిన పరిస్థితిలో రైతన్నలు సంవత్సరాలుగా విద్యుత్ స్తంభాలు విరిగిపోయి ఎంతో ప్రమాదకరం ఉన్న ప్రాణాపాయం ఉన్నా చూసి చూడనట్లు ఉంటున్న విద్యుత్ అధికార సిబ్బంది పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా కనీసం రైతును చూడని వైనం. సాధారణంగా చిన్న తీగలు తక్కువ శక్తి ఉన్న తీగలు తగిలితేనే ప్రాణాలు పోతున్నాయి. అలాంటిది 11 కేవీ విద్యుత్ కరెంటు ఒక వ్యక్తికి 3.0 మీటర్ల దూరంలో ఉన్న పట్టుకుంటుంది. కరెంటు తగిలితే కాలి బూడిదైపోతారు, లేదా పడేస్తే అక్కడికక్కడే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. రోజువారీ కూలీలు అట్టుగా ఉన్న పొలాల్లోకి వెళ్ళడానికి భయపడుతున్నారు. ప్రాణాలు అరచేతిలో పట్టుకొని అడుగులు వేస్తున్న తీరు అతి భయంకరంగా విద్యుత్ తీగలు ఉన్న ఉలుకు పలుకు లేకుండా దర్జాగా జీతాలు తీసుకుంటూ కాలాన్ని గడుపుతున్న అధికారులు సమస్యను త్వరగా పరిష్కరించి రైతన్నలను ఆదుకోవాలని ఖానాపూర్, సజ్జాపూర్ గ్రామ శివారులో పొలాలు ఉన్న రైతన్నులు ఆవేదన వ్యక్తం చేశారు.